రైట్, ఇక డీటెయిల్ చూస్తే తిరుమల శ్రీవారి ఆలయంలో దీపావళి ఆస్థానం వైభవంగా జరుగుతుంది. అర్చకులు ప్రతి ఏటా 6 సార్లు శ్రీవారి ఆలయంలో స్వామివారికి ఆస్థానం నిర్వహిస్తారు. పెద్దవి 3 ఆస్థానాలు అవి దీపావళి ఆస్థానం, ఉగాది ఆస్థానం, ఆణివారి ఆస్థానం. అలాగే చిన్నవి 3. మొదట గోకులాష్టమి ఆస్థానం, రథసప్తమి ఆస్థానం, కైసిక ద్వాదశి ఆస్థానం నిర్వహిస్తారు. అయితే దీపావళి ఆస్థానానికి రూపాయి హారతి ఎంతో ప్రత్యేకం. తిరుమల శ్రీవారి ఆలయంలో దీపావళి ఆస్థానం వైభవంగా జరుగుతుంది. అర్చకులు ప్రతి ఏటా 6 సార్లు శ్రీవారి ఆలయంలో స్వామివారికి ఆస్థానం నిర్వహిస్తారు. పెద్దవి 3 ఆస్థానాలు అవి దీపావళి ఆస్థానం, ఉగాది ఆస్థానం, ఆణివారి ఆస్థానం. అలాగే చిన్నవి 3. మొదట గోకులాష్టమి ఆస్థానం, రథసప్తమి ఆస్థానం, కైసిక ద్వాదశి ఆస్థానం నిర్వహిస్తారు. అయితే దీపావళి ఆస్థానానికి రూపాయి హారతి ఎంతో ప్రత్యేకం. తిరుమల శ్రీవారి ఆలయంలో దీపావళి ఆస్థానం వైభవంగా జరుగుతుంది. అర్చకులు ప్రతి ఏటా 6 సార్లు శ్రీవారి ఆలయంలో స్వామివారికి ఆస్థానం నిర్వహిస్తారు. మరి ఈ 6 సార్లు ఆస్థానం గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రమణ అందిస్తారు. రమణ, చెప్పండి. రమణ, తిరుమల శ్రీవారి ఆలయంలో ప్రతి ఏటా నిర్వహించే దీపావళి సందర్భంగా 6 ఆస్థానాలు ఉంటాయి. ఈసారి 6 ఆస్థానాలు నిర్వహిస్తున్నారు. ప్రత్యేకంగా రూపాయి ఆస్థానం ఎంతో ప్రాముఖ్యత చెందింది. దీనికి సంబంధించిన తాజా అప్డేట్ ఏంటి?
రైట్ రహీం, ఏదైతే మొట్టమొదటగా Mega9tv ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు. అలాగే పండగ వాతావరణం ఎంతో ఘనంగా జరుపుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే పెద్ద ఎత్తున ప్రజలంతా తమ ఇళ్లల్లో దీపావళి పండుగను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. ఈ నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో దీపావళి ఆస్థానం నిర్వహించడం ఆనవాయితీ. ఈ నేపథ్యంలోనే తిరుమల శ్రీవారి ఆలయంలో అశ్వయుజ మాసంలో వచ్చే ఏదైతే ఈ దీపావళి ఆస్థానం ఉందో ఈ ఆస్థానాన్ని ఉదయం 6 గంటల నుంచి 9 గంటల వరకు ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఆస్థానాన్ని ఏదైతే బంగారు వాకిలి వద్ద స్వామివారు సర్వభూపాల వాహనంపై వేంచేపు చేసి అక్కడే ఈ కార్యక్రమాలంతా కూడా ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలనే విధంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా ఆలయం లోపల అర్చకులు ఎంతో శాస్త్రోక్తంగా ఆగమోక్తంగా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ముఖ్యంగా మలయప్ప స్వామి ఉభయ దేవేరులతో సర్వభూపాల వాహనంపై గంటా మండపంలో వేంచేపు చేసి అక్కడ ప్రత్యేక పూజలు కూడా చేస్తారు. ఈ నేపథ్యంలోనే అక్కడ ఉత్సవమూర్తులకు కావచ్చు, స్వామివారికి కావచ్చు, వీరందరికీ కూడా పట్టు వస్త్రాలతో అలంకరించి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఏదైతే శ్రీ విశ్వక్సేనుల స్వామివారిని ఎడమ పక్కన అంటే ఏదైతే సర్వభూపాల వాహనం ఉంటుందో దానికి ఎడమ వైపున కూడా ఈ గంటా మండపంలో వేంచేపు చేసి ఈ కార్యక్రమాలంతా కూడా అర్చకులు ఆగమోక్తంగా కూడా ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. ఈ సందర్భంగా స్వామివారి ఆలయంలో అనేక సేవలను కూడా రద్దు చేసిన పరిస్థితి. ఏదైతే తోమాల అర్చన ఇవన్నీ కూడా ఏకాంతంగా నిర్వహించి అటు తర్వాత ఏదైతే స్వామివారి కళ్యాణోత్సవం కావచ్చు, మిగిలిన సేవలన్నీ కూడా ఏకాంతంగా నిర్వహించడానికి అధికారులు అన్ని ఏర్పాట్లు చేసి ఉదయం నుంచి కూడా స్వామివారి ఆలయంలో ఏదైతే ఈ బంగారు వాకిలి వద్ద సర్వభూపాల వాహనంపై స్వామివారిని వేంచేపు చేసి భూదేవి శ్రీదేవి సమేతంగా ఈ సర్వభూపాల వాహనంపై స్వామివారిని వేంచేపు చేసిన తరువాత ప్రత్యేక అలంకరణలు చేసిన తర్వాత అక్కడ ఎంతో ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు అర్చకులు. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఏదైతే తిరుమల ఆలయంలో అనేక ఆస్థానాలు ఉంటాయి. ఈ ఆస్థానంలో ఏదైతే 6 ఆస్థానాలు కూడా నిర్వహిస్తారని చెప్తున్నారు. ముందుగా 3 ప్రధానమైన ఆస్థానాలు ఉంటాయి. ఇందులో దీపావళి ఆస్థానం మొదటిది, రెండవది ఉగాది ఆస్థానం, మూడవది ఆర్జిత ఆణివారి ఆస్థానం. ముఖ్యంగా ఆణివారి ఆస్థానంలోనే స్వామివారికి సంబంధించిన అన్ని లెక్కలను చెప్తారు. కానీ ఈ దీపావళి ఆస్థానంలో ఎంతో ముఖ్యమైనది రూపాయి హారతిగా కూడా చెప్తూ ఉంటారు. ఎందుకంటే స్వామివారికి దర్శనానికి వెళ్ళిన తర్వాత అక్కడ స్వామివారికి హారతి ఇచ్చే సమయంలో 1 రూపాయి అయినా ఇచ్చి స్వామివారికి హారతి చేయించుకోవాలనే ఆనవాయితీ బ్రిటిష్ కాలం నుంచి ఉందనే తెలుస్తుంది. కానీ ఇది ఎప్పటి నుంచి వచ్చిందనేది మాత్రం ఎవరికి తెలియని పరిస్థితి. కానీ రూపాయి హారతి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. అక్కడున్న అధికారులు, అక్కడ పనిచేస్తున్న సిబ్బంది కావచ్చు, లేకపోతే పేష్కారులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఈవో, వీరందరికీ కూడా రూపాయి హారతి అనేది ఎంతో ప్రత్యేకంగా అక్కడ ఇస్తున్న పరిస్థితి. ఏదైతే 6 గంటల నుంచి 9 గంటల వరకు జరిగే ఈ కార్యక్రమం ఏదైతే ఉంటుందో ఆస్థానం, అక్కడ ఆస్థానం నిర్వహిస్తారు. ఆస్థానం తరువాత వీరికి రూపాయి హారతి ఇవ్వడం ఎంతో ఆనవాయితీ. ఈ ఆనవాయితీని కొనసాగిస్తూ కూడా అర్చకులు శాస్త్రోక్తంగా కూడా ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. మరోపక్క చిన్న ఆస్థానాలు ఉంటాయి. ఇవి గోకులాష్టమి ఆస్థానం, అలాగే రథసప్తమి ఆస్థానం, అలాగే కైసిక ద్వాదశి ఆస్థానం, ఇవన్నీ కూడా చిన్న ఆస్థానాలుగా కూడా చెప్తారు. ఏదేమైనప్పటికీ మొదటగా వచ్చే దీపావళి పండుగ నాడు దీపావళి ఆస్థానాన్ని ఎంతో శాస్త్రోక్తంగా అంగరంగ వైభవంగా అక్కడ అధికారులు అయితే నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే తిరుమల శ్రీవారి దర్శనానికి పెద్ద ఎత్తున భక్తులు తిరుమలకు చేరుకుని దర్శనం చేసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ఈ కార్యక్రమంలో టిటిడి ఉన్నతాధికారులతో పాటు ఏదైతే పెద్ద జీఎం గారు, చిన్న జీఎం గారు కూడా పాల్గొని ఈ సేవను ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని, దీపావళి ఆస్థానాన్ని కూడా నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. తిరుమల ఏదైతే దీపావళి ఆస్థానం వైభవంగా ప్రతి ఏటా కూడా నిర్వహిస్తూ ఉండడం ఆనవాయితీగానే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే స్వామివారికి జరిగే ఈ కైంకర్యాలకు అన్ని కూడా ఆ బంగారు వాకిలి వద్దనే జరుగుతాయి కాబట్టి భక్తులు ఎవరిని కూడా అనుమతి ఉండదు. అటు తర్వాత ఆస్థానం కొలువు అంతా అయిన తర్వాత వారికి దర్శనం చేయించే భాగ్యం కలుగుతుంది కాబట్టి భక్తులంతా కూడా స్వామివారి దర్శనానికైతే ప్రస్తుతానికి వేచి ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ దీపావళి పండుగ రోజు ఏదైతే తిరుమల శ్రీవారి ఆలయంలో దీపావళి ఆస్థానాన్ని ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. ఈ నిర్వహించడంలోనే ఈ రూపాయి హారతి అనే దానికి ప్రత్యేకత ఎంతో ఉందనే చెప్పాలి. ఈ రూపాయి హారతిని అధికారులు ఎవరైతే టిటిడి ఉన్నతాధికారులు ఈవో కావచ్చు, అదనపు ఈవో కావచ్చు, లేకపోతే పేష్కార్లు, డిప్యూటీఓలు, వీరందరికీ కూడా ప్రత్యేక హారతులు ఇవ్వడం ఈ రూపాయి హారతి ఆనవాయితీ. దీనికి సంబంధించి ఇప్పటికే ఆలయంలో ఈ కార్యక్రమం అంతా కూడా ఎంతో ఘనంగా అర్చకులైతే నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరోపక్క రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, దేశ ప్రజలంతా ఎంతో సుఖ సంతోషాలతో ఉండాలనే విధంగా ఈ కార్యక్రమాన్ని అర్చకులు ఎంతో ఘనంగా ఆలయంలో నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. Rahim.
Okay right Ramana, right, thank you for update.